ఓం నమో నారాయణాయ. ధనుర్మాస తుదివేళ తిరుప్పావై ముప్పై పాసురాల మహాయాగానికి ఈ ముప్పైవ పాసురం పరిపూర్ణమైన ఫలశ్రుతి. ఈ పాసురంలో ఆండాళ్దేవి తానే రచించిన తిరుప్పావై ముప్పై పాసురాలను భక్తితో పఠించే వారికి శ్రీమన్నారాయణుడి సంపూర్ణ కృప లభిస్తుందని స్పష్టంగా ప్రకటించారు. అందుకే తిరుప్పావైలో ముప్పైవ పాసురం అత్యంత ముఖ్యమైనది మరియు ముగింపు మంగళాశాసనంగా పఠిస్తారు. శ్రీమన్నారాయణ స్మరణతో ఇప్పుడు ఈ దివ్య పాసురాన్ని మనమందరము శ్రద్ధగా పఠిద్దాం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు చేయిళయ్యర్ సెందిరంజీ அங்கப்பறை கொண்ட வாத்தை அணி புதுவை பைங்கமலத்தன் தெரியல் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கல் திருமுகத்துச் செல்வத்திரு மாலால் எங்கும் திருவருள் பெத்து இம்புருவரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇక ఈ పాసురంలో పాలసముద్రాన్ని మదించి అమృతాన్ని ప్రసాదించిన మాధవుని, కేశవుని, చంద్రుని వంటి ప్రకాశవంతమైన ముఖము గల యశోదాదేవి కుమారుడైన శ్రీకృష్ణుని, ఆయన అనుగ్రహం పొందాలని ఆయర్ గోపికలు కోరుకున్న ఫలయ ఫలాన్ని, శ్రీరంగంలో నివసించిన భక్తశ్రేష్ఠుడైన పెరియాళ్వార్ కుమార్తె ఆండాళ్ పాడిన ఈ ముప్పది తమిళ పాసురాలను ఎవరు భక్తితో తప్పకుండా పఠిస్తారో వారిపై దివ్యమైన భుజాలు కలిగిన కమలనయనుడైన శ్రీమంతుడైన శ్రీమన్నారాయణుడు ఎల్లప్పుడూ తన అపారమైన కృపను ప్రసాదిస్తాడని ఫలశ్రుతి చెప్పింది గోదాదేవి. ఈ ముప్పై పాసురాలు వేదసారం లాంటివి. నిత్యం శ్రద్ధతో భక్తితో పఠించేవారికి ఈ పాసురాలే తపస్సు అవుతాయి, ఈ పాసురాలే ఇంకా ప్రార్థన కూడా అవుతాయి. పర్వతంగా బలమైన భుజాలు కలవాడు, లోకాన్ని కాపాడే శ్రీమన్నారాయణుడు భక్తుల కష్టాలను తన భుజాలపై వేసుకుని తానే రక్షకుడవుతాడు. ఈ తిరుప్పావై వ్రతాన్ని శ్రద్ధతో అనుసరించే వారికి భగవంతుడు కేవలం మోక్షమే కాదు, ఈ లోకంలోనే అనిర్వచనీయమైన ఆనందాన్ని ప్రసాదిస్తాడు. ఈ భక్తి మార్గాన్ని అనుసరించి ఆనందాన్ని అనుభవిద్దాం, భగవంతుని కృపను పొందుదాం. ఇదే గోదాదేవి చెప్పిన ఫలశ్రుతి, ఇదే తిరుప్పావై పరమార్థం.
ఈ రోజుతో తిరుప్పావై వ్రతం ముగిసిందండి. కానీ ఆ ఆనందం, ఆ భక్తి మన హృదయంలో ఎప్పటికీ ఉంటుంది. ఇక చివరిగా ప్రియమైన వీక్షకులారా, గత ముప్పై రోజులుగా శ్రీ ఆండాళమ్మవారి కృపతో ఈ తిరుప్పావై పాసురాలను మీ అందరితో కలిసి పఠించే భాగ్యం నాకు లభించింది. ఈ ప్రయాణంలో రోజు మా ఛానల్ను దర్శించి మా పాసురాలను శ్రద్ధగా విని లైక్ చేసి కామెంట్ చేసి మాకు ధైర్యం చెప్పిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. మీ ప్రేమే ఈ ముప్పై రోజుల సేవకు ప్రేరణ. మీ ఆదరణే నా ఈ చిన్న ప్రయత్నానికి శక్తి. వీక్షకులారా, ఈ తిరుప్పావై పఠనంలో నా వల్ల ఏమైనా ఉచ్చారణ లోపాలు, భావార్థంలో తప్పులు లేదా మాటల్లో లోపాలు జరిగినట్లయితే అవి అన్ని భక్తి లోపంగా భావించి దయచేసి క్షమించమని వినమ్రంగా ప్రార్థిస్తున్నాను. ఇది నా జ్ఞాన ప్రదర్శన కాదండి, ఇది నా చిన్న భక్తి ప్రయత్నం మాత్రమే. శ్రీ ఆండాళమ్మవారు మనందరి హృదయాల్లో భక్తిని నిలిపి శ్రీమన్నారాయణుడు మన కుటుంబాలన్నింటికీ శాంతి, ఆరోగ్యం, ఆనందం ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ ముప్పై రోజుల తిరుప్పావై సేవను మీరు ఆదరించినట్లే ముందు ముందు కూడా మా ఛానల్ని మీ ఆశీస్సులతో ముందుకు నడిపించాలని వినమ్రంగా ప్రార్థిస్తున్నాను. శ్రీమన్నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. ఎంబావాయ్.